మీనరాశి నుండి రాహువు సాయంత్రం ఐదు గంటల ప్రాంతంలో కుంభరాశిలోనికి ప్రవేశిస్తున్నాడు అదే రోజు అదే సమయానికి కేతువు కూడా ఉత్తర నక్షత్రం ఒకటవ పాదవ ద్వారా కన్యా రాశి నుండి సింహరాశిలోనికి సాయంత్రం ఐదు గంటలకు ప్రవేశిస్తున్నాడు అదే ఆదివారం రోజు ఈ రకంగా మే పద్దెనిమిది సాయంత్రం ఐదు గంటలకు రాహు మీనరాశి నుంచి కుంభరాశిలోనికి కేతువు కన్యా రాశి నుంచి సింహరాశిలోనికి ప్రవేశించడం వల్ల రాహుకేతువులు ఇద్దరూ కూడా తమ యొక్క మార్పును ప్రారంభించడం వల్ల ఈ పన్నెండు రాశుల మీద వీటి ప్రభావం ఎలా ఉంటుంది సహజంగానే మనము ఈ ఛాయాగ్రహాలైనటువంటి రాహుకేతువుల గురించి మనం మాట్లాడుకున్నప్పుడు ఇవి ఒక్కొక్క రాశిలో పద్దెనిమిది నెలల పాటు అనగా ఒకటిన్నర సంవత్సర కాలం తమ యొక్క ప్రయాణాన్ని కొనసాగిస్తాయి శని భగవానుడు ఎలాగైతే రెండున్నర సంవత్సరం ఒక్కొక్క రాశిలో ప్రవేశించే సంచారాన్ని కొనసాగిస్తాడు గురువు ఎలాగైతే సంవత్సర కాలం తన సంచారాన్ని ఒక్కొక్క రాశిలో కొనసాగిస్తాడు ఈ రాహుకేతువులు మాత్రం ఈ మే పద్దెనిమిది నుంచి పద్దెనిమిది నెలలు అనగా ఒకటిన్నర సంవత్సర కాలం రాహు కుంభరాశిలో కేతు సింహరాశిలో తమ యొక్క సంచారాన్ని కొనసాగిస్తారు సహజంగా రాహు గురించి మనం మాట్లాడుకున్నప్పుడు ఒక పొగ వంటి ఆకారం భయంకర రూపం నల్లని శరీరం వాత ప్రవృత్తి కలిగినటువంటి స్వభావం వన సంచారం అతిధైర్యం సాహసం పదవి వ్యామోహం జూదం గ్యాంబ్లింగు దురాశ అత్యాస అన్య భాషాభిమానం అన్య దేశాభిమానం బలాత్కారం భ్రష్టత్వం దొంగబుద్ధి గొడవలు కలహాలు యుద్ధాలు కేవలం ధనార్జనే ధ్యేయంగా ఉండడం లేక పదవే ప్రధానంగా భావించడం కులమతాలను వ్యతిరేకించడం సంస్కృతి సాంప్రదాయాలను త్యజించడం ఇటువంటి ఈ లక్షణాలన్నీ ఉంటాయి గంగా స్నానం పితృతర్పణాలు మరణాలు శ్మశాన భూములు ఇటువంటి స్వభావం కలిగినటువంటి ఈ రాహు ఇప్పుడు కుంభరాశిలోని ప్రవేశించాడు ఇక కేతువు ఇంచుమించుగా రాహు లక్షణాలన్నీ కలిగి ఉండి వాటితో పాటు వైరాగ్యం మంత్రజపం అనుష్ఠానం వేదాంతం దైవజ్ఞానం నిరాడంబరత దీక్షలు వ్రతాలు పూజలు తీర్థయాత్రలు భిక్షాటన తంత్ర విద్యలు సన్యాసం దేశాటన తీర్థయాత్రలు సంసారానికి దూరంగా ఉండడం నపుంసక లక్షణాలు సన్యాసి లక్షణాలు ఇవన్నీ కూడా కలిగి ఉంటాడు ఈ కేతు మరి ఇటువంటి కేతు ఇప్పుడు సింహరాశిలో పద్దెనిమిది నెలల పాటు ఆయన ప్రయాణాన్ని కొనసాగిస్తున్నారు అందుకే మన వాళ్ళు వైదిక సాంప్రదాయాన్ని అనుసరించేటువంటి జ్యోతిష్ శాస్త్రంలో ఒక సర్పాన్ని గన శరీర మధ్యంలో ఖండిస్తే తల సర్పం సగభాగం రాహువైతే తోక సర్పం సగభాగం కేతువు అని చెప్తారు ఇవన్నీ కూడా ఒక సింబాలిక్గా ఒక ప్రతీకగా మన పెద్దవాళ్ళు మనకు చెప్పడం జరిగింది అటువంటి ఈ రాహుకేతువులు ఇప్పుడు కుంభరాశిలో రాహు సింహరాశిలో కేతువు సంచారం కొనసాగుతోంది బట్ ఈ పన్నెండు రాశుల మీద వీటి ప్రభావం ఎలా ఉంటుంది ఈ రాహుకేతువుల యొక్క ప్రభావం పన్నెండు రాశుల మీద ఎలా ఉంటుంది ధనుస్సు రాశి వారు ఈ ధనస్సు రాశి వారికి రెండు వేల ఇరవై ఐదు మే పద్దెనిమిది ఆదివారం సాయంత్రం నుంచి రాహుకేతువులు మారుతున్నారు ముఖ్యంగా రెండు వేల ఇరవై ఐదు మే పద్దెనిమిది సాయంత్రం ఐదు గంటలకు రాహు కుంభరాశిలోని ప్రవేశిస్తున్నాడు అదే రోజున కేతువు కన్యా రాశి నుంచి సింహరాశిలోనికి ప్రవేశిస్తున్నాడు మరి ధనుసు రాశి వారికి కుంభరాశి మూడవ భావం అయింది తృతీయ భావంలో రాహు సంచారం వందకు వంద శాతం సుఫలితాలు అందిస్తుంది విదేశీ వ్యవహారాలు సానుకూలంగా ఉంటాయి విదేశాలకు వెళ్ళాలనుకున్నటువంటి విద్యార్థులు కానీ విదేశాల్లో ఉద్యోగాలు చేయాలనుకున్నటువంటి ఉద్యోగస్తులు కానీ విదేశాలలో వ్యాపారాలు చేయాలనుకునే వ్యాపారస్తులు కానీ అనుకూల వాతావరణం ఉంటుంది విదేశాల నుంచి ఆదాయం వస్తుంది విదేశీ వ్యక్తుల నుంచి మీకు సానుకూల వాతావరణం సహకారం అందుకుంటుంది మీకంటే చిన్నవారి సహకారం కూడా పుష్కలంగా ఉంటుంది కనుక నూతన వ్యాపారాలు ప్రారంభించడానికి కానీ నూతన ఉద్యోగాలు సంపాదించుకోవడానికి కానీ ఉన్న ఉద్యోగం నూతనంగా మీరు ఇతర ఉపసంస్థను ప్రారంభించుకోవడానికి కానీ ఉన్న వ్యాపారాన్ని విస్తరించుకోవడానికి కానీ అనుకూల వాతావరణం కనిపిస్తుంది అలాగే భాగ్యంలో తొమ్మిదవ భావంలో సింహరాశులు కేతు సంచారం కాస్త ప్రతికూల ఫలితాలను ఇచ్చే వాతావరణం ఉంది ముఖ్యంగా తండ్రి గారి ఆరోగ్యం విషయంలో మీరు తగు జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది గతించినటువంటి లోపించినటువంటి పూర్వపుణ్యాన్ని మీద సంపాదించుకునే ప్రయత్నం చేయాల్సి ఉంటుంది కొన్ని సందర్భాల్లో ఒక మంచి కార్యక్రమం చేయడానికి అనేక ప్రయత్నాలు చేసి ఇబ్బందులు కొని తెచ్చుకునే వారం అవుతూ ఉంటాం ఈ భాగ్య కేతు దోషం వల్ల అలా జరగడానికి అవకాశం ఉంటుంది ఎంత ప్రణాళికాబద్ధంగా ఒక కార్యక్రమాన్ని నిర్వహించాలని ప్రయత్నం చేసినా ఏదో ఒక ఆటంకం వచ్చి ఆ కార్యక్రమం ఆగిపోతూ ఉంటుంది ఈ భాగ్యకేతు వల్ల కొన్ని విషయాల్లో ముఖ్యంగా తండ్రి గారి విషయంలో కానీ కొంతమంది గురువుల విషయంలో కానీ నిరాశని ఎదుర్కోవాల్సి ఉంటుంది కొన్ని పూజాది కార్యక్రమాలను నిర్వర్తించి వాటిని పూర్తిగా మనం సంపూర్ణం చేయలేకపోతాం విఫలమయ్యేటువంటి సందర్భాలు ఏర్పడతాయి ఆ రకమైన అసంతృప్తిని మనం భరించాల్సి ఉంటుంది చాలా సందర్భాల్లో నిరాశని ఎదుర్కోవాల్సి ఉంటుంది చాలా సందర్భాల్లో ఆటంకాలను ఎదుర్కోవాల్సి ఉంటుంది ఎంత ప్రయత్నించినా అనుకున్న కార్యక్రమాలు పూర్తి చేయలేని పరిస్థితి ఈ భాగ్యములు కేతు మనకిచ్చే వాతావరణం కనిపిస్తుంది దైవ సంబంధమైనటువంటి పూజాది కార్యక్రమాలు కొన్ని ఇష్టంగా చేయాలనుకుంటే కొన్ని సందర్భాల్లో అనుకూలంగా ఉంటాయి ఆ రకంగా పుణ్య ఫలాన్ని సంపాదించుకోవాల్సి ఉంటుంది నిత్యం ఉలవలను బాగా ఉడికించి బెల్లం పొడితో కలిపి ఆవులకు కానీ లేకపోతే పేదవారికి కానీ ప్రసాదంగా దానం చేయండి లేక ఉలవలను దానం చేయండి ఈ రకంగా చేయడం వల్ల భాగ్యకేతు కొంతవరకు మనం ఉపశమనం పొందడానికి అవకాశం ఉంటుంది మరి ఈ భాగ్యకేతు దోషం నుంచి బయటపడడానికి నిత్య గణపతి ఆరాధన చేయండి కాణిపాకం లాంటి సుప్రసిద్ధమైనటువంటి గణపతి ఆలయానికి వెళ్ళి స్వామివారిని సందర్శించుకోండి అవకాశం లేని వారు మీ కుటుంబంలో చిన్న గణపతిని ఏర్పాటు చేసుకొని నిత్యం గణపతిని ఆరాధించండి గరికమాలను సమర్పించండి దూపదీప నైవేద్యాలతో గణపతిని పూజించండి గణేశాష్టకం చదువుకోండి ఉలవలను పేదవారికి కానీ లేకపోతే గోశాలలకు కానీ దానం చేయండి ఈ రకంగా చేయడం వల్ల ఈ ధనుస రాశి వారికి మరింతగా మంచి ఫలితాలు రావడానికి అవకాశం ఉంటుంది మరి ఈ రాహుకేతుల మార్పు వల్ల ధనుస రాశి వారు రాహు ఇచ్చేటువంటి సో ఫలితాలను అందించుకుంటూ భాగ్యభావంలో కేతుమిచ్చేటువంటి దోష నివారణ కోసం చెప్పిన పరిహారాన్ని నిర్వర్తించుకుని ఆయుర ఆరోగ్యాలతో అభివృద్ధిని పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే సుఖినోభవంతు నమస్కారం